మామిడికాయలను చూస్తుంటేనే సమ్మర్ గుర్తొచ్చేస్తుంది కదా. అట్లాగే సమ్మర్లో తినవలసిన చక్కగా మామిడికాయలు, రాగి జావా, పోషక పదార్థాలు కొంచెం ఎక్కువగా తీసుకుంటే మనం ఈ ఎండను తట్టుకోగలుగుతాము. అలాగే సమ్మర్ వచ్చిందంటే పచ్చళ్ళు, వడియాలు, కారాలు, అసలు ఊర్లో ఉంటే నిమిషం తీరుకుండదండి. సమ్మర్ ఎట్లా వెళ్ళిపోతుందో తెలియదు. అట్లా అవన్నీ చేసుకునేటప్పుడు మనకైతే చాలా ఎనర్జీ కావాలి. సో మంచి ఫుడ్ తీసుకుంటూ చక్కగా అన్ని పనులు చేసేస్తారు సమ్మర్లో ఉన్న వాళ్ళైతే. ఎప్పుడు చూసినా మామిడికాయతో భలే చేసుకుంటూ ఉంటారు. మనం విజయవాడ అటు సైడ్ ఉన్న వాళ్ళైతే కారాలు పట్టించేటప్పుడు చక్కగా ఎండుమిరపకాయలు మంచి క్వాలిటీ తెప్పించి వాటిని చక్కగా బట్ట పెట్టి ప్రతి ఒక్క కాయని తుడిచి తొడాలు తీసి పైన ఎండలో ఆరబెడతారు. బాగా గలగలలాడిపోయిన తర్వాత చక్కగా కారాన్ని అయితే పట్టిస్తారు. అదే జగ్గయ్యపేట నుంచి ఇటు సైడ్ విన్నాను నేను, వీళ్ళైతే చక్కగా వాటర్లో రెండు మూడు సార్లు కడిగేసి గబగబా ఎండబెట్టి కారాన్ని అయితే పట్టించేస్తారు. నేను కూడా ఒకసారి అలా కడిగి పట్టించానండి. కడిగితే వాటర్లో వస్తుంది నల్లగా, అసలు మనం చూస్తే తినలేము కడగకుండా. అట్లా కడిగితే పాడైపోతుందేమో కారము, అట్లా ఏమి ఉండదండి, పాడవలేదు. నేను ఒకసారి పట్టించాను. బాగా వాష్ చేసేసి బాగా గలగలలాడేటట్టు ఎండబెట్టుకుని మనం మిల్లుకు తీసుకెళ్ళి చక్కగా కారాన్ని పట్టించేసి తర్వాత కొంచెం ఆ కారం వేడి ఆరిన తర్వాత కవర్లో ప్యాక్ చేసుకుని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. కారం సంవత్సరం పాటు నీట్గా ఉంటుంది. వాళ్ళైతే ఎప్పుడు అట్లాగే అటు సైడ్ ఉండేవాళ్ళు ఎప్పుడు అట్లానే పట్టించుకుంటారు. మనమే కొంచెం ఇటు కృష్ణా జిల్లా వైపు వాళ్ళు తుడుచుకుని పట్టించుకుంటారు అన్నమాట. సో ఎట్లయినా.